చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
నాయకత్వం, జై జనసేన.
వాళ్ళకి న్యాయం చేయమని నేను చెప్పను, ఉండొచ్చు. వాళ్ళు కూడా నా పార్టీలో వస్తే వాళ్ళు కూడా న్యాయం చేస్తా.
మీ అందరూ ఉత్సాహం చూస్తా ఉంటే 1983లో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన కనపడతా ఉంది.
ఏం భయమే లేదు. 50 ఏళ్ళు అడుక్కుంటే రాలేదు. నిన్ను ఎంత అడుక్కున్నా రాలేదే.
రెడ్డి గారికి
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
స్వతంత్ర బాబు, స్వతంత్ర బాబు గారి స్వాగతం పలుకుతున్నాం. ఎస్సీ కాలనీ వెంకటేష్ గారి స్వాగతం పలుకుతున్నాం.
వెంకటేశ, అట్లే నిల్చో, అట్లే నిల్చో.
గణేష్, హరికృష్ణారెడ్డి గారి స్వాగతం పలుకుతున్నాం. దీంట్లో కూడా నీళ్లు ఉన్నాయంటే ప్రతి ఎక్కడ నీళ్ళు లేదా, మన సౌదర్ గ్రామ పంచాయతీలో మాత్రం పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. అప్పుడు ఈరోజు చెక్ డ్యామ్స్ మొత్తం రిపేర్ చేయించినాం. 2 చెక్ డ్యామ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. పూర్వమైలో ఒకటి, కృష్ణాపురంలో ఒకటి కూడా. అది కూడా మన ప్రభుత్వం పోయినాక వాళ్ళు
రా, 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 సైడ్ రా, సైడ్ రా నువ్వు.
అమర్నాథ్ రెడ్డి గారికి ఇంత ఘన స్వాగతం పలికిన ముత్తుకూరు గ్రామ పంచాయతీ ప్రజానీకానికి
సైడ్ రా.
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్న ముత్తుకూరు గ్రామం.
హరి, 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 హరి. సుబ్రహ్మణ్యం, why Subrahmanyam. Bunny. Ravi, Ravi. Lingappa గారు రవి.
వీళ్ళు కొంచెం ఇటు రమ్మనండి, మీరు రమ్మనండి, కండువాలు వేసుకుని నిలబడుకోండి, రండి మీరు.
నిన్నపల్లి మోహన, నిన్నపల్లి మోహన. సురేష్, పాపన్న, పాపన్న.
అంతేనా? మీరు చెప్పండి ఇప్పుడు. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై అమరన్న, జై అమరన్న, జై చంద్రబాబు, జై చంద్రబాబు. సిగ్గుపడతారా మీరు?
బంగారు కొండలు ఎత్తండి.
అందరినీ ఈ పక్క వచ్చేయమను, అందరినీ ఈ పక్క వచ్చేయమను, అందరినీ ఈ పక్క. మైక్లో చెప్పునా? అందరూ ఈ పక్క వచ్చేయండి, జనాలు అందరూ ఈ పక్క.
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, cycle cycle cycle.
నా సౌండ్ రాలా, ఈసారి చెప్పనా, సౌండ్ రాలా.
చెయ్యి చెయ్యి చెయ్యి.
Cycle cycle cycle, vote for cycle, vote for cycle.
అన్నకు మైక్ ఇవ్వా, అన్నకు మైక్.
ముందుసారి హైయెస్ట్ మెజార్టీ మందే వచ్చింది, దాని పేరు వద్దు, వాళ్ళ కథ వద్దు. ఈసారి హైయెస్ట్ మెజార్టీ వస్తే మనం 1,00,000 రూపాయలు కొడతాం, అది నా బాధ.
అందరూ సైడ్ వచ్చేసి తీసుకోవాలి. మళ్ళీ ఇంకా అట్లే ఉండి, అట్లే ఉండి, మీరు అట్లుండే ఇంకా.
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, జై జనసేన.
మీరు రాండి, మీరు రాండి, మీరు రాండి.
ఈ రోడ్డు నన్నే లేదా? 8 దినాలు, 8 దినాలు చెప్పినా లేదా? 5 ఏళ్ళు ఉంటే 5 ఏళ్ళు నాడు ఆయన పంపించేసి నువ్వేమి చేయలేదంటే ఎట్లా చెప్పండి? మాటేనా? రెండు ఓట్లు సైకిల్కే. రైట్. మాజీ సర్పంచ్ భార్యనయ్యమ్మా, అవునా కదా? ఏమిటికాయలు మన ఓటు? మాటేనా? ఉండు, ఉండు. కొన్ని ఆయన గెలిచి మళ్ళా బండకుంటకు రావాలి మినిస్టర్గా. ఆ? మాట తప్పకూడదు. రామకృష్ణ దుడ్డిస్తాడు రెండోసారి. వాళ్ళకి న్యాయం చేయమని నేను చెప్పను, ఉండొచ్చు. వాళ్ళు కూడా నా బాటలో వస్తే వాళ్ళు కూడా న్యాయం చేస్తా. ఆ?
జై అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, తెలుగుదేశం పార్టీ. మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు. రెండు ఓట్లు పార్లమెంటు సభ్యునికి ఒక ఓటు, అమర్నాథ్ రెడ్డి గారు మా అన్నగారికి ఒక ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
మీ అందరు ఉత్సాహం చూస్తా ఉంటే 1983లో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించింది కనపడతా ఉంది. మళ్ళా ముత్తుకూరికి అదే రకమైనటువంటి చరిత్ర తిరగరాసేటువంటి దినం వస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చాలా మంది ముత్తుకూరు పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఈరోజు సుబ్బన్న, మాధవరెడ్డి, అదేవిధంగా మంజు, ఇంకా చాలా మంది పేర్లు చదివితే ఒక 300-400 పేర్లు చదవాల. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా. మీ అందరూ ఉత్సాహం చూస్తా ఉంటే 1983లో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించింది కనపడతా ఉంది. మళ్ళా ముత్తుకూరికి అదే రకమైనటువంటి చరిత్ర తిరగరాసేటువంటి దినం వస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చాలా మంది ముత్తుకూరు పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఈరోజు సుబ్బన్న, మాధవరెడ్డి, అదేవిధంగా మంజు, ఇంకా చాలా మంది పేర్లు చదివితే ఒక 300-400 పేర్లు చదవాల. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా.
చాలా సంతోషం. అన్నగారిని గంగవరం మండలం తెలుగుదేశం పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మున్సామిరెడ్డి అన్న ఇన్నేళ్ళకి ఈ పార్టీలోకి వచ్చినాడు. ఇంక నాకేం భయమే లేదు. 50 ఏళ్ళు అడుక్కుంటే రాలేదు కదా స్వామి, నిన్ను ఎంత అడుక్కున్నా రాలేదే.
ఇప్పుడు రెడ్డి గారికి నెక్స్ట్ ఎం ప్రకాష్ రెడ్డి గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సురేందర్ రెడ్డి గారు సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, మహబూబ్ బాషా గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్ నాగరాజ రెడ్డి గారు, ఎన్ నాగరాజ రెడ్డి, ఎం సుబ్రహ్మణ్యం. దారి కొంచెం దారి వదిలే సైడ్ లో ఉండండి, మళ్ళీ మాట్లాడదాం. రెడ్డి గారు, డి మంజునాథ్ గారు, దారి వదలండి, ఫ్రీగా దారి వదలండి. ఆడ వచ్చే వాళ్ళకి దారి వదలండి. అక్కడ అక్క కొంచెం జరుపుకొని దారి వదలండి అక్క. పి సీనప్ప గారు, P Ramakrishnappa, S Munuswamy, KR Kothapalli Balu, B Shankara, అటు చూడు, ఇటు చూడు, అలా ఇటు చూడు. Kumar Reddy, Narayana Reddy, S Ramappa, next S Rama, ఇటు చూడ, ఇటు చూడ. G Amarappa, Kumar Reddy, G Gunasekhar, A Sallapuri, S Subranappa, G Munivenkatappa, Venkatappa, G Tulasi, G Tulasi, T Manikanta, Narayanappa, C Narayanappa, C Chandra, Anji, T Manjunatha, T Manjunatha. Next T Harshavardhan, Harshavardhan sir, T Harshavardhan, T C Gurrappa, C Gurrappa, Chinna Narayanappa, G Chinna Narayanappa, G Mani, T Venkatappa, T Venkatappa, P Gangappa Talari, P Gangappa Talari, K Narayanappa, Riyaz, G Kondappa, T Ramachandra, P Kondappa, T Kondappa, T Anjappa, T Subrahmanyam పెద్దలు, G Krishnamurthy, Srihari, C Srihari, P Shivappa, Ratnamma, వాళ్ళ భర్త పేరు శివప్ప, వాళ్ళ కుటుంబం కూడా తెలుగుదేశం.
నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
భాగ్యమ్మ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. G Ramudu, K Subrahmanyam, K Chandrappa, A Muniratnam, K Ashwatha Reddy,
నేను చెప్తాను.
T Shankarappa,
అన్న దగ్గర
T Thimmappa, S Nagaraja, S Nagaraja, GK Ravi, G Kondappa.
G Kondappa Ramesh Babu, G Ramakrishna.
PALAMANER rural మండలం సముద్రపల్లి గ్రామ పంచాయతీలో వైసీపీ పైన విసుగు వేసారిపోయి మన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ఇక ఈ ప్రజలు బాగుపడాలన్నా దేశం బాగుపడాలన్నా తెలుగుదేశం పార్టీతో సాధ్యమని మన సూపర్ 6 పథకాలన్నీ నమ్మి మన తెలుగుదేశం పార్టీ ఆకర్షణలై మన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న మన తెలుగుదేశం సముద్రపల్లి గ్రామ పంచాయతీ నుంచి పురుషోత్తం శెట్టి, స్వతంత్ర బాబు,
స్వతంత్ర బాబు
స్వతంత్ర బాబు గారి స్వాగతం పలుకుతున్నాం.
ఇట్లే రా, ఇట్లే
ఎస్సీ కాలనీ వెంకటేష్ గారి స్వాగతం పలుకుతున్నాం.
వెంకటేశ అట్లే నిల్చో, అట్లే నిల్చో.
గణేష్,
ఆడ గణేష్ ఆడ
హరికృష్ణారెడ్డి వారి స్వాగతం పలుకుతున్నాం.
అట్లే రా, అట్లే.
మూర్తి,
ఈడు
మూర్తి కృష్ణాపురం
సుబ్బయ్య,
మళ్ళీ
శంకరయ్య, లోకేష్, దాము, దాము, లక్ష్మణ్ గారు స్వాగతం పలుకుతున్నాం. కృష్ణాపురం.
లక్ష్మణ్
హరికృష్ణ గౌడ్, కార్తిక్,
శంకరయ్య, శంకరయ్య,
శంకరయ్య నూరారపల్లి, కార్తిక్,
హరికృష్ణ, హరికృష్ణ గౌడ్,
కార్తిక్ నూరారపల్లి, హరికృష్ణ గౌడ్,
కార్తిక్,
కార్తిక్
రిజైన్ చేసినాడు.
ఈరోజు మన గ్రామ పంచాయతీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి అదేవిధంగా మన గ్రామ పంచాయతీలో ఇప్పుడు కూడా చూస్తున్నాము, అభివృద్ధి సంక్షేమం సమపాలనలో తీసుకుపోయింది మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అమర్నాథ్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఈరోజు సముద్రపల్లి గేట్లో కూడా నీళ్లు ఉన్నాయంటే ప్రతి ఎక్కడ నీళ్ళు లేదా, మన సముద్ర గ్రామ పంచాయతీలో మాత్రం పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. అప్పుడు ఈరోజు చెక్ డ్యామ్స్ మొత్తం రిపేర్ చేయించినాం. 2 చెక్ డ్యామ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. పూర్వమైలో ఒకటి, కృష్ణాపురంలో ఒకటి కూడా. అది కూడా మన ప్రభుత్వం పోయినాక వాళ్ళు క్యాన్సిల్ చేయడం జరిగింది. అన్ని చెరువుల్ని మనము రిపేర్ చేయగలిగాం. సిమెంట్ రోడ్లు మనం వేసినవి. ఆ రోజు మనం మీరు ఏ రైట్లు వేసినారో ఆ రైట్ ఒక రోడ్డు రిపేర్ చేసిన పాపం వాళ్ళు పోలేదు. ఈ రోజు మాత్రం వాళ్ళు అందరూ బెదిరిస్తున్నారు, మేము ఢిల్లీలో ఉంటాం, ఢిల్లీలో తీసేస్తాం, వీళ్ళు పీకేస్తాం, వాళ్ళు పీకేస్తామని. నిన్నకన్నా ప్రతి ఇంటింటికి బెదిరించినారు. పింఛన్ నిలిపేస్తాము, ఢిల్లీలో మేము డైలీ ఉద్యోగం తీస్తున్నాము, మీ అంగన్వాడీ పీకేస్తాం, మీ ఆశా వర్కం తీసేస్తాం, ఇట్లా బెదిరింపులకు భయపడలేదు. అమర్నాయుడు గారు కాబోయే మంత్రివర్యులు పలమనేరులోనే ఉంటారు. ఏం కావాలన్నా మనము ఎక్కడైనా ఉంటాము. అందుకని మీరు అందరూ కరెక్ట్గా పనిచేసి.